Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. 1 John 4:7. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము. ఎలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టిన వాడై దేవుణ్ణి ఎరుగును. క్రీస్తు ప్రేమ గొప్పది. ప్రేమ గుడ్డిదనే సామెత ఉంది. అయితే దేవుని ప్రేమ గుడ్డిది కాదు, అది గొప్పది. ఈ లోకంలో అనేకులు ప్రేమించబడవలనని ఆశించెదరు, కానీ వారు ఇతరులను ప్రేమించరు. నిజమైన ప్రేమ అంటే స్వార్థమును వదులుకోవటం. ప్రేమ అంటే ఇవ్వటమే. ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది. దేవుడు ప్రేమై ఉన్నాడు. నిజమైన ప్రేమ కావాలి అనంటే ప్రేమమయుడైన దేవుని యొద్దకు వెళ్ళవలెను. దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము నడుచుకోవటమే నిజమైన ప్రేమ. చెడుతనము అసహించుకోనటమే ప్రేమ. ఈ లోకంలోని సినిమాలను నవల్లోనూ కనబడేది ప్రేమ కాదు, అది కేవలం అట్రాక్షన్. అనేక మంది ఈ క్షణే ప్రేమ అనుకొని మోసపోతున్నారు. అయితే నిజమైన ప్రేమ మాత్రం స్వప్రయోజనము కోరదు. ప్రేమ సాకులు చెప్పదు. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, గొప్పలు చెప్పుకోదు, అపకారము మనసులో ఉంచుకొనదు, అనవసరముగా కోప్పడదు, అమర్యాదగా నడవదు, పాపము విషయంలో సంతోషపడదు. ప్రేమ ఉన్న చోట అసూయకు స్థలము ఉండదు. మీ హృదయంలో నిజమైన ప్రేమ కలిగి ఉంటే ప్రేమ ఉన్న చోట అసూయకు స్థలము లేదు అనే విషయాన్ని గ్రహించండి. ప్రేమ దయను చూపిస్తుంది, సత్యమునందు సంతోషపడుతుంది, పాపం విషయంలో కాదు, అన్నిటినీ ఓర్చుకుంటుంది. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు. అంటే ప్రేమ లేనివాడు రక్తము లేని వానితో సమానుడు. రక్తము లేని వాడిలో ఏ కలయిక ఉండదు. అలాగే ప్రేమ లేని వాని ముఖము ఎప్పుడూ ముడుచుకొని ఉంటుంది. ప్రేమించేవాడు మరణము నుండి జీవములోనికి వెళ్ళుచున్నాడు. ఎవడైనాను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు ప్రేమ లేని వాడే అని ఇక్కడ బైబిల్ వాక్యం సెలవిస్తుంది. 1 John 4:20. ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధీకుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమించలేడు, ఎట్లు ప్రేమించగలడు? ఇక్కడ బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఎవరైనా దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి తన ఎదుట ఉన్న అంటే తన తోటి వాళ్ళని ద్వేషిస్తూ ఉన్నట్లు అయితే అతనికి ప్రేమ లేదని ఇక్కడ బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ప్రేమ ఉన్న చోట భయం ఉండదు. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొడుతుంది అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. 1 John 4:18-19. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు.
ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించి ఉన్నాము. ప్రేమ నూనె వంటిది. సైకిల్లో లేక ఇతర మిషన్లో ఆయిల్ వేయకపోతే ఎలాగ కిర్ కిర్ అని శబ్దం వస్తుందో, అలాగే ప్రేమ లేని క్రైస్తవుడు కూడా ఎప్పుడు చిరాకుతో, కోపంతో, కసుబుసు లాంటి శబ్దమునే ఎప్పుడు తన నోటి నుండి వస్తుంది. ఈరోజు నీవు క్రైస్తవుడని చెప్పుకొనుచు మీలో ప్రేమ లేనట్లు అయితే, ప్రేమ లేని వాడు దేవునికి ఎంత కానుక ఇచ్చినా, ఇతరులకి ఎంత సహాయం చేసినా, తన సొంత శరీరము కాల్చబడుటకు ఇచ్చినను దాని వలన ప్రయోజనం లేదని పౌలు చెప్పుచున్నాడు. ప్రేమ లేని వాడు ఎంత ప్రసంగించినా, దూతల వలె పాడినా, వైరాగ్యముగా సాక్ష్యం ఇచ్చినను అది అంతా వ్యర్థమే. యేసుక్రీస్తు ప్రేమ నిజమైన ప్రేమ. క్రీస్తు ప్రేమ గొప్పది. కాబట్టి మనం ఇంకను పాపులమై ఉండగానే, నీవు పాపం చేస్తూ ఉండగానే దేవుడు మనలను ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ కుమారుని మనకు బహుమానంగా ఇచ్చారు. ప్రేమ ఒక చక్కటి భాష. ప్రేమ అనే భాషతో నీకు రాని భాష వారితో కూడా మాట్లాడవచ్చు. ఎలాగంటే ఒక చంటి బిడ్డకు తన తల్లి మాటలు అర్థం కావు, కానీ ఆ తల్లి ప్రేమ అర్థమవుతుంది. అలాగే ఆకాశము భూమి గతించిపోవును, కానీ ప్రేమ గతించదు. అంటే నిజమైన ప్రేమకు చావు లేదు. ప్రేమ పరలోకపు భాష. పరలోకములో ప్రేమ మాత్రమే ఉంటుంది. ఈరోజు వాక్యం వింటున్న మీరు దేవుణ్ణి ప్రేమించేవారు అయితే మీ సమస్తము ఆయనతో చెప్పుకుంటావు. మీ సమస్య ఏదైనా, మీ బాధ ఏదైనా సరే, మీ పాపము ఏదైనా సరే దేవునికి చెప్పి పశ్చాత్తాపపడి క్షమించగలుగుతావు. అటు అర్హత దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. దేవుణ్ణి నువ్వు నిజంగా ప్రేమించినట్లు అయితే దేవుని దగ్గరికి మీరు ఎప్పుడైనా వెళ్ళి దేవునికి ప్రార్థించవచ్చు. ఎందుకంటే ప్రేమలో దాపరికం ఉండదు. క్రీస్తు ప్రేమ నిజమైన ప్రేమ. క్రీస్తు ప్రేమ గొప్పది. యేసు క్రీస్తు మనల్ని ఎంతో ప్రేమించెను. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మన కొరకు ప్రాణం పెట్టెను. నిజమైన ప్రేమ కలిగి జీవిస్తున్నారా అంటే క్రీస్తు ప్రేమతో నింపబడి ఉన్నారా? క్రీస్తు ప్రేమ కలిగి నీవు ఉంటే మీలో ద్వేషము, అసూయ, ఈర్ష్య, కోపము, చిరాకు, ఎదుటి వాళ్ళని దూషించే తత్వము, హేళన చేసే మనస్తత్వము, సహోదరులను ద్వేషించే స్వభావము మీలో ఉండదు అనే విషయాన్ని గ్రహించండి. క్రీస్తు ప్రేమతో నింపబడిన నిజమైన క్రైస్తవుడు ఒక చందనపు చెట్టు వలె ఉండును అని సుందర్ సింగ్ చెప్పేవారు. ఎందుకంటే చందనపు చెట్టు గొడ్డలితో నరికినప్పటికీ ఎటువంటి కీడు చేయక దాని సువాసన విరజిమ్మును. అలాగే ప్రేమతో నింపబడిన క్రైస్తవుడు కూడా ఎదుటి వాళ్ళకి కీడు చేయాలనే ఆలోచన కలిగి ఉండడు. అర్థమైందండి? ప్రేమతో నింపబడిన క్రైస్తవునికి కీడు చేసినను కోపము, ద్వేషము చూపక ఉంటాడు. ఈరోజు మీ హృదయము దేవుని ప్రేమతో నింపబడి ఉంటే నీవు ఇలాగ చెప్పగలవు, ఈ భూమి మీద పరలోకము ఉంటే అది నా హృదయమే. అవును, దేవుని ప్రేమతో నింపబడిన నీ హృదయము పరలోకము వలె ఉండును. అంటే ప్రేమ యొక్క ముఖ్య స్థలం దేవుని హృదయము. అది సిలువ ద్వారా మానవుని హృదయములోనికి వచ్చి ద్వేషకులమైన మన హృదయములను క్రీస్తు ప్రేమతో నింపుతుంది. ఇది దేవుని దగ్గర నుండి సిలువ ద్వారా పొందవలసినదే. కాబట్టి ఈ రోజు నుంచి ఈ దినమే ఆ సిలువ దగ్గరకు వెళ్ళి మోకరించి సిలువ ప్రేమను దయచేయమని ప్రార్థించండి, అడగండి. దేవుడు తప్పక అట్టి ప్రేమను మీకు అనుగ్రహిస్తారు అనే విషయాన్ని గ్రహించండి. ఈ లోకంలో ఉన్న ప్రేమ కన్నా క్రీస్తు ప్రేమ మాత్రమే గొప్పది. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే నిజమైన ప్రేమ కలిగి జీవించాలని ఆశపడుతున్నారో, ఇప్పుడే ప్రార్థిస్తున్న మీ బిడ్డలకు అట్టి ప్రేమను అనుగ్రహించమని, ప్రేమకు వ్యతిరేకమైన కోపం, ద్వేషం, ఈర్ష, అసూయ, చిరాకు ఇలాంటి స్వభావాలను, పాపాన్ని తీసివేసి ప్రేమ కలిగి జీవించే కృప దయచేయమని, ఇప్పుడే వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల హృదయంలో కార్యము చేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.